సంగెం మండలంలోని లోహిత పెద్దతాండా మరియు రామచంద్రాపురం గ్రామాల్లో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం ఉత్సాహంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు చొల్లెటి మాధవరెడ్డి హాజరై డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పదేళ్లుగా బీఆర్ఎస్, బీజేపీ ప్రభుత్వాలు ప్రజలకు అవసరమైన పనులను పూర్తి చేయలేకపోయాయి. కానీ ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం తిరిగి నెలకొంది. ప్రజల అవసరాలు తీర్చగలిగేది ఒక్క కాంగ్రెస్ పార్టీతో మాత్రమే సాధ్యమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, గ్రామ మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, గ్రామస్తులు, కార్యకర్తలు, ఇతర నాయకులు మరియు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి, విభేదాలు సృష్టిస్తున్నాయి. రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖార్గే గారి నాయకత్వం.
నేను మటిస్తున్నా ఎత్తర కాంగ్రెసు జెండా. పోలీసులైన గదీలు బద్దలు కొట్టాం, అహంకార గుండెల్లో జెండను దింపాం.
ఇబ్బంది లేని ఇందిరమ్మ రాజ్యం తెద్దాం. రెపరెపలాడిందిర జెండా. నాడే తొడగొట్టి చెప్పినో, వేటాడి వెంటాడి నిన్ను గద్దె దింపినో, అయినా గాని ఏ కుర్ర నన్ను తక్కువ అంచనా. రెపరెపలాడిందిర జెండా, కంచె తెంచి కంచు కోటల మీద.
వంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి ఒక రాజ్యాంగం పైన కూడా మరి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం పైన జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగానే మరి యొక్క కార్యక్రమానికి హలో కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు కందాట్ల నరహరి గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
రామచంద్రపురం గ్రామంలో ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారి ఆదేశానుసారం, రాహుల్ గాంధీ గారి ఆదేశానుసారం, అదేవిధంగా మన పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ముఖ్యంగా రామచంద్రపురం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క జై బాపు జై భీమ్ జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన సంగెం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు మాధవరెడ్డి గారికి, మన మండల్ కోఆర్డినేటర్ ఈ కార్యక్రమం యొక్క ఇన్ఛార్జి మాసాని యాకూబ్ గారికి, మన మండల్ అధికార ప్రతినిధి జనగాం రమేష్ గారికి, మండల్ వర్కింగ్ ప్రెసిడెంట్లు మెట్టిపల్లి రమేష్ గారికి, కేశవులు గారికి, కాంగ్రెస్ సమన్వయ కమిటీ సభ్యులు కిషోర్ యాదవ్ గారికి, అచ్చ నాగరాజు గారికి, బీసీ సెల్ అధ్యక్షుడు రవి గారికి, కిసాన్ సెల్ ఉపాధ్యక్షుడు చంద్రశేఖర్ గారికి, ముఖ్యంగా ఈ గ్రామ మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, కాంగ్రెస్ గ్రామ కమిటీ సభ్యులకు, కిసాన్ సెల్ యూత్ సభ్యులు, కాంగ్రెస్ అందరికి కూడా, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈ యాత్ర ఎందుకు చేస్తున్నాం, మీ గ్రామానికి ఎందుకు రావడం జరిగింది అనేది మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళే వాళ్ళు కాదు, రాని వాళ్ళకు కూడా మీరు తెలియజేయాలి. అందరం కూడా జై బాపు అని గాంధీ తాత ఫోటో పట్టుకున్నాం, జై భీమ్ అంటే అంబేద్కర్ ఫోటో పట్టుకున్నాం, జై సంవిధాన్ అంటే భారత రాజ్యాంగం యొక్క బుక్ పట్టుకున్నాం. మనందరం కూడా పాదయాత్ర చేసి మన గ్రామంలో వాడ వాడలా వీధి వీడలా తిరిగి ఇక్కడికి రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే జై బాపు అంటే మహాత్మా గాంధీ, గాంధీ తాత తెలియని వాళ్ళు కూడా ఎవరు లేరు. అంటే గాంధీ తాత అహింసా మార్గం ద్వారా భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి గొప్ప నాయకుడు. ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఆయన జై బాపు. తర్వాత జై భీమ్ అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఆయన గురించి కూడా మనందరికీ తెలుసు.
భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత భూస్వాములు, ఉన్నత వర్గాల వాళ్ళు, దొరల గడిలో దొరల పెత్తనంలోనే మనం ఉన్నాం. కింది స్థాయిలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలంతా వాళ్ళకు బానిసలు ఉండి కూలి పని చేసుకొని దండాలు పెట్టుకుంటా, అరే వీడు అంటరాని తరం, అస్పృశ్యత, బాగా బాపనోళ్ళు, బాగా ఉన్నత వర్గాలు, పైసలు ఉన్నోళ్ళే చదువుకోవాలి, పేదోడు కూడా ఎవడు చదువుకోవద్దు అనే అణగారిన వర్గాలు అణగదొక్కే వేళ భారతదేశం మొత్తం కూడా చుట్టి బాబా సాహెబ్ అంబేద్కర్ ఒక దళిత బిడ్డ, భారతదేశంలో ఉన్న అన్ని కులాలు మతాలకు అందరికీ కూడా రాజ్యాంగ ఫలాలు, రాజ్యాధికారాలు కూడా రిజర్వేషన్ ప్రకారంగా వాళ్ళకు అందుతేనే వాళ్ళు కూడా ధనికులు అవుతారు. వాళ్ళ ఇళ్ళల్లో కూడా పేద పిల్లలు కూడా చదువుకొని గొప్ప వాళ్ళై డాక్టర్లు, ఇంజనీర్లు, వాళ్ళు కూడా కలెక్టర్లు, అందరూ కూడా గొప్ప విద్య చదువుకొని కూడా వాళ్ళు కూడా ధనవంతులు అవుతారనే ఉద్దేశంతోనే ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఈ రిజర్వేషన్ కల్పించిన గొప్ప నాయకుడు బిఆర్ అంబేద్కర్. మరి ఈ రిజ- రిజర్వేషన్ కల్పించింది కూడా కాంగ్రెస్ పార్టీ. అప్పుడు ఉన్నటువంటి ఇందిరాగాంధీ, ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఇందిరా కాలనీ కూడా కాంగ్రెస్ హయాంలో కట్టించిన ఇండ్లే. తర్వాత కూడా మళ్ళీ ఎవరు కూడా ఇచ్చింది లేదు. ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినా పేదవాళ్ళ కష్టం చూసే పేదవాళ్ళు పైకి రావాలని, పేదవాళ్ళకి ఏ ప్రతి ఒక్క సంక్షేమ పథకం అందాలన్నా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మనకు అందిస్తుంది. మరి అలాంటి భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి గొప్ప అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మోడీ, అమిత్ షా భారత రాజ్యాంగాన్ని మార్చి మోడీ, అమిత్ షాల రాజ్యాంగం చేసి మన హక్కులను కాలరాయాలనే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి దాన్ని మనం ఎదురుకొట్టి రాబోయే రోజుల్లో బీజేపీ పార్టీని గద్దె దించి మనం కాంగ్రెస్ పార్టీ నుంచి రాహుల్ గాంధీ గారిని మనం లోక్సభలో ప్రధానమంత్రిని చేస్తేనే అణగారిన వర్గాల యొక్క ఈ రిజర్వేషన్లు కానీ సంక్షేమ పథకాలు కూడా మనకే ఉంటాయి. అదే బీజేపీ వస్తే ఉన్నత వర్గాలకు ఆదాని, అ- అ- అంబానీ, కోటీశ్వర్లకే దేశ సంపద దోసుకొని పోయి రాబోయే రోజుల్లో మన రిజర్వేషన్లు కూడా తీసే పరిస్థితి ప్రమాదం ఉంది. కాబట్టి మన అందరం కూడా కంకణబద్దులై రాజ్యాంగ పరిరక్షణ కొరకు అందరం కూడా సన్నద్ధులై ఉండి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.